నాకు ఎంతో ఇష్టమైన వాళ్ళు, ఆప్తులు, ప్రెసిడెంట్ గాను, జనరల్ సెక్రటరీ గాను, ట్రెజరర్ గాను ఇక్కడ ఉండడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. వాళ్ళు ఇలా కలుసుకోవడం అన్నది చాలా సంతోషం. మేమంతా కలిసికట్టుగా ఉండి ఏ మంచి పని జరిగినా ముందుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా Jyothi, మా మెంబరు, మా ఆర్టిస్టు, బిగ్ బాస్ షోలో తనకు వచ్చిన డబ్బుల్లోంచి ఒక యాభై వేలు ఎవరికన్నా హెల్ప్ చేయమంటారు, ఎవరికి చేయమంటారు అంటే సుభాషిణి గారు ఈ మధ్యనే క్యాన్సర్ బారిన పడి తగ్గింది. ఆవిడకి నేను ఒక యాభై వేలు ఇస్తే ఇంత అమౌంట్ ఇస్తాను, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. Thank you Jyothi, thank you మా, గాడ్ బ్లెస్ you. ఈ యాభై వేలు సుహాసిని గారికి ఇవ్వడం జరుగుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. యాభై వేలు మొన్న సుమ కూడా వచ్చి రెండు లక్షలు ఇచ్చింది. ఎవరికన్నా ఉంటే శివాజీ గారు మీరు ప్రెసిడెంట్ అయ్యాక ఎవరికన్నా ఇవ్వాలనిపించింది నాకు. ఈ రెండు లక్షలు లేని వాళ్ళకి మంది. అలాగే Jyothi రోజు యాభై వేలు అన్నది కూడా ఈ అమౌంట్ మూవీ ఆర్టిస్ట్ పెద్దదానికి చిన్నది ఉండొచ్చు, కానీ ఇది సహాయం తీసుకుంటే వాళ్ళకి మాత్రం చాలా పెద్దది. Thank you సుమకి, Jyothi కి, thank you very much.
ఇప్పుడు ఉన్నారు మా ప్రెసిడెంట్ Shivaji Raja, అలాగే సెక్రటరీ, అలాగే ట్రెజరర్ ట్రెజరర్ రామ్ సత్యనారాయణ గారు, అధ్యక్షులు Shivaji Raja, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్ Prasanna గారు కూడా మా.
అభినందిస్తాను, చాలా thanks. ఒక ఇండస్ట్రీలో చేంబర్తో పాటు మా మూవీ ఆర్టిస్ట్ కూడా కలిసి కలిసిమెలిసిగా పనిచేస్తే చాలా సాధించగలం. అలానే శివాజీ నేను బాగా సహకరించి మాకు ఇండస్ట్రీలో ఉన్న సమస్యలను ఇంకా అన్ని పరిష్కరించి ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్తా దోహదపడతానని అనుకుంటున్నాను, వాళ్ళని అడుగుతున్నాను కూడా. Thank you. అలాగే పొద్దున్న చిరంజీవి గారు, నాగార్జున నాగార్జున గారు ఇద్దరు ఫోన్ చేశారు.
ఏ సమ ఏ సమస్య అయినా ఏమన్నా వాళ్ళు కూడా వచ్చి చేంబర్లో కూర్చుని కూడా మరీ పరిష్కరిద్దామని కూడా నాకు చెప్పారు. వాళ్ళు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
గారు, కార్యదర్శిగా ముత్యాల రామదాస్ గారు, కోశాధికారి నేను, అలాగే జాయింట్ సెక్రటరీగా మా మోహన్ వట్లపట్ల గారు, అందరూ కూడా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం మమ్మల్ని పిలిచి ఈ అభినందించినందుకు మా అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు మా అంటే మా ఫిలిం ఛాంబర్లో వన్ ఆఫ్ the part కాబట్టి కష్టసుఖాలు కలిసి కలిసి పంచుకుందాం. అందరూ కూడా మా సహకరించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అనేది చాలా ఇంపార్టెంట్ అసోసియేషన్. ఎందుకంటే ఇండస్ట్రీలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది దానికి మా ఛాంబర్ ఎప్పుడు రెండూ కలిసి, ఎందుకంటే పూర్తిగా మేము సహకరిస్తాం, అలాగే వాళ్ళు సహకరించి అన్ని విషయాల్లోని కూడా మేము ముందుకు వెళ్తామని, ముందుగా సహకరిస్తామని అన్ని విషయాల్లో మేము చెప్తున్నాం.
ఎందుకన్నా అంటే నాకు ఎప్పుడు మొదటి నుంచి వినోదంగా ఉన్నారు మీ అందరూ. మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, thank you.
మీ అందరూ మా కొన్ని లోటుపాట్లు జరుగుతాయి, అన్ని చిన్న చిన్న వాటిని కూడా భూతద్దంతో చూసి పెద్దగా వేసి దాన్నే పొద్దున్న సాయంత్రం వరకు ఓ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.